హాయ్, ఒక్కసారి ఊహించుకోండి, మీ డిజిటల్ వాలెట్లో ఉన్న క్రిప్టోతో మీ పక్కనే ఉన్న షాప్లో కాఫీ కొనగలిగితే ఎలా ఉంటుంది? భలే ఉంటుంది కదూ! ఇదిప్పుడు కేవలం ఊహ కాదు. క్రిప్టో ప్రపంచంలో ఒక పెద్ద సంచలనం సృష్టిస్తున్న Interlink Visa Card దీన్ని నిజం చేయబోతోంది. అసలు ఈ కార్డేంటి? మన షాపింగ్ చేసే విధానాన్ని ఇది ఎలా మార్చబోతోందో ఈ విశ్లేషణలో క్లియర్గా చూద్దాం. క్రిప్టోలో ఇన్వెస్ట్ చేయడం ఒక ఎత్తైతే, దాన్ని మన రోజువారీ అవసరాలకు వాడటం ఇంకో పెద్ద సవాలు. మన డిజిటల్ డబ్బు డిజిటల్ ప్రపంచానికే పరిమితం కాకుండా మన పక్కనున్న కిరాణా కొట్లోనో షాపింగ్ మాల్లోనో ఎలా వాడగలం? చాలా కాలంగా ఉన్న ఈ సమస్యకు ఇప్పుడు ఒక అద్భుతమైన పరిష్కారం మన ముందుకొచ్చింది. ఇక్కడ చూడండి, మామూలుగా మన వాలెట్లో USDT ఉన్నా కూడా దాంతో నేరుగా షాప్లో బిల్ కట్టలేం. దాన్ని రూపాయల్లోకి మార్చడం అదో పెద్ద ప్రాసెస్. కానీ ఇంటర్లింక్ కార్డ్ ఈ ప్రాబ్లంని చాలా సింపుల్గా సాల్వ్ చేస్తుంది. మనం క్రిప్టోతో పే చేస్తే చాలు, ఆ షాప్ వాళ్ళకి వెంటనే ఇండియన్ రూపీస్ వాళ్ళ అకౌంట్లో పడిపోతాయి. భలే ఉంది కదా! మరి ఈ కార్డ్ ఈ డిజిటల్ కరెన్సీ ప్రపంచానికి మన నిజ జీవితంలో చేసే కొనుగోళ్లకు మధ్య వారధిలా ఎలా పనిచేస్తుందో కాస్త లోతుగా చూద్దాం రండి. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే Interlink Visa Card ఒక బ్రిడ్జ్ లాంటిది. ఇది మన క్రిప్టో డబ్బులను మన రోజువారీ ఖర్చులతో కలుపుతుంది. దీనివల్ల మనం మన డిజిటల్ కరెన్సీని ఎక్కడైనా ఎప్పుడైనా ఖర్చు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇది వాడటం ఏమైనా కష్టంగా ఉంటుందేమో అని ఆలోచిస్తున్నారా? అస్సలు చింతించకండి. ఇది వాడటం మనందరికీ బాగా తెలిసిన డెబిట్ కార్డంత ఈజీ. అదెలాగో చూద్దాం.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక డెబిట్ కార్డ్ లాంటిదే, కానీ క్రెడిట్ కార్డ్ అస్సలు కాదు. అంటే మీ వాలెట్లో ఎంత డబ్బుంటే అంతవరకే మీరు ఖర్చు చేయగలరు. అప్పు చేసే అవకాశం ఉండదు. ఇదొక రకంగా మంచిదే, మనల్ని బాధ్యతగా ఖర్చు పెట్టేలా చేస్తుంది.
దీన్ని ఉపయోగించడం చాలా సులభం. కేవలం మూడే మూడు స్టెప్స్. ఫస్ట్, మీ ఇంటర్లింక్ వాలెట్లోకి USDTని, అంటే అమెరికన్ డాలర్తో సమానంగా ఉండే ఒక క్రిప్టోని డిపాజిట్ చేయాలి. సెకండ్, స్వైపింగ్ మెషీన్ ఉన్న ఏ షాప్లోనైనా దీన్ని వాడొచ్చు. ఇక మూడవది, చాలా ముఖ్యమైనది, మీ వాలెట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో అంతవరకువే మీ ఖర్చులుంటాయి.
ఈ కార్డు యొక్క అసలైన బ్యూటీ ఇదే. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లు, చివరికి మన పక్క వీధిలో ఉన్న చిన్న కిరాణా కొట్లో కూడా స్వైప్ లేదా ట్యాప్ అండ్ పే మెషిన్ ఉంటే చాలు. మన రెగ్యులర్ డెబిట్ కార్డ్ లాగే దీన్ని వాడేయొచ్చు.
సరే, ఇంత సింపుల్గా ఇది ఎలా పనిచేస్తోంది? మనం కార్డు స్వైప్ చెయ్యగానే తెర వెనుక ఏం జరుగుతోంది? ఆ అసలు మ్యాజిక్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
అవును, మీరు విన్నది నిజమే. ఈ మొత్తం ప్రాసెస్లో అసలైన అద్భుతం దాని స్పీడ్. మనం కన్ను మూసి తెరిచే లోపల, అంటే కేవలం కొన్ని సెకండ్లలోనే మొత్తం ట్రాన్సాక్షన్ అయిపోతుంది.
ఇంత వేగంగా, ఇంత భద్రంగా ఈ సిస్టమ్ పనిచేయడానికి కారణం దీని వెనక ఉన్న బలమైన భాగస్వామ్యాలు. ఇంటర్లింక్ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన వీసా కార్పొరేషన్తో మరియు HPX అనే చాలా పవర్ఫుల్ పేమెంట్ ఇంజిన్తో కలిసి ఈ టెక్నాలజీని మన ముందుకు తీసుకొచ్చింది. మన చేతిలో ఉండేది బయటకు కనిపించేది ఒక మామూలు వీసా కార్డ్. కానీ తెర వెనుక అసలైన పనిచేసేది మాత్రం HPX payment engine. ఇదే మన క్రిప్టోను వెంటనే భారతీయ రూపాయల్లోకి మార్చి పేమెంట్ని పూర్తి చేస్తుంది.
ఈ క్రిప్టోని రూపాయల్లోకి మార్చే ప్రాసెస్ మొత్తం కేవలం 2 అంటే 2 లేదా 3 సెకండ్లల్లో అయిపోతుంది. ఇది నిజంగా ఈ టెక్నాలజీలో ఉన్న ఒక పెద్ద అద్భుతం.
సరే, ఇదంతా థియరీ పరంగా బాగుంది. కానీ నిజంగా ఇది ఎలా పనిచేస్తుందో ఒక చిన్న ఉదాహరణతో చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
ఉదాహరణకి మీ ఇంటర్లింక్ వాలెట్లో ఒక 50 USDT అంటే సుమారుగా $50 విలువైన క్రిప్టో ఉందని అనుకుందాం.
ఒక USDT విలువ 90 రూపాయలు అని మనం అనుకుంటే, అప్పుడు మీ వాలెట్లో సుమారుగా 4,500 రూపాయలున్నట్లు లెక్క. ఇప్పుడు మీరొక షాప్కి వెళ్ళి 700 రూపాయలు పెట్టి ఒక బ్యాగ్ కొన్నారనుకుందాం. మీరు కార్డ్ స్వైప్ చేసిన వెంటనే సరిగ్గా ఏం జరుగుతుంది?
ఇక్కడ చూడండి, HPX engine వెంటనే 700 రూపాయలకు సమానమైన 7.78 USDTని మీ వాలెట్ నుంచి కట్ చేస్తుంది. అదే టైంలో ఆ షాప్ వాళ్ళకి నేరుగా 700 భారతీయ రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమైపోతాయి. అంటే ఆ వ్యాపారికి క్రిప్టోతో ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళకి రావాల్సిన డబ్బులు రూపాయల్లోనే వచ్చేస్తాయి. ఇదంతా జరగడానికి పట్టే సమయం కేవలం 2-3 సెకండ్స్ మాత్రమే.
ఓకే, ఇదంతా చాలా బాగుంది. అసలు ఈ కార్డ్ ఎప్పుడు, ఎవరికి అందుబాటులోకి వస్తుంది? దీని భవిష్యత్ ప్లాన్స్ ఏంటి? ఇప్పుడు ఆ వివరాలు కూడా చూసేద్దాం. ఇప్పుడు చాలామంది మదిలో మెదులుతున్న ఒకే ఒక్క ముఖ్యమైన ప్రశ్న. ఈ ప్రాజెక్ట్ యొక్క స్వంత టోకెన్స్ అయిన ITLG లేదా ITLలను వాడి పేమెంట్స్ చెయ్యొచ్చా? సమాధానం ఖచ్చితంగా చెయ్యొచ్చు. భవిష్యత్తులో రాబోయే అప్డేట్లో ఈ ఫీచర్ రాబోతోంది. ఇది ఈ ప్రాజెక్ట్కి మరింత బలాన్ని చేకూరుస్తోంది.
ప్రస్తుతానికి ఈ కార్డ్ టెస్టింగ్ స్టేజ్లో 15 మంది కోర్ అంబాసిడర్లకు మాత్రమే ఇచ్చారు. కానీ అతి త్వరలోనే చాలా పెద్ద స్థాయిలో సుమారు 30 లక్షల మంది యూజర్స్కి ఉచితంగా పంపిణీ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత దశలో ITLG, ITL టోకెన్ల ద్వారా పేమెంట్స్ని కూడా ఇంటిగ్రేట్ చేస్తారు.
ఇవన్నీ వింటుంటే అబ్బో, ఇదంతా నిజంగా సాధ్యమేనా, ఇదొక ఫేక్ ప్రాజెక్టేమో అని కొన్ని సందేహాలు రావడం చాలా సహజం. వాటిని కూడా మనం పట్టించుకోవాలి.
అయితే ఎవరైతే ఈ ప్రాజెక్ట్ను నమ్మి మధ్యలో యాక్టివ్గా లేరో వారందరికీ ఇదొక మేల్కొలుపు లాంటిది. మీ మైనింగ్ను మళ్లీ మొదలుపెట్టడానికి ఇదే సరైన సమయం. ఎందుకంటే రాబోయే అప్డేట్స్ చాలా కీలకం కాబోతున్నాయి.
సరే, ఈ విశ్లేషణను ఒక చిన్న సరదా ప్రశ్నతో ముగిద్దాం.
ఒకవేళ ఈ ఇంటర్లింక్ వీసా కార్డ్ రేపు మీ చేతికి వస్తే దానితో మీరు కొనే మొట్టమొదటి వస్తువేంటి? మీ ఆలోచనలను కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి.